జై గురుదత్త. అందరికీ నమస్కారం. ఈరోజు మీకు ఒక అద్భుతం అంటే అద్భుతమైన ఒక తాంత్రిక క్రియ, మంత్రము, తంత్రము, యంత్రం గురించి ఈరోజు చెప్తాను. ఇది దేని గురించి అయ్యా అని అంటే ఇష్టదైవంతోనే మాట్లాడే అద్భుతమైన క్రియ అన్నమాట. ఓకేనా? ఇష్టదైవంతోని మాట్లాడే అద్భుత క్రియ. అమ్మవారు కావచ్చు, అయ్యవారు కావచ్చు, ఎవరైనా సరే. అంటే కొంతమందికి ఇట్లా ఉంటుంది కదా, వెంకటేశ్వర స్వామి, ఆంజనేయ స్వామి, అయ్యప్ప స్వామి, సాయిబాబా, దుర్గామాత, ఎల్లమ్మ, మైసమ్మ, పోచమ్మ, శివయ్య, దత్తాత్రేయ స్వామి, ఇట్లా ఎవరైనా సరే, ఏ దేవుడైనా ఏ దేవత అయినా సరే, ఇప్పుడు నేను చెప్పే తాంత్రిక క్రియ మీరు చేసినట్లయితే ఖచ్చితంగా ఆ ఇష్టదైవంతో మాట్లాడవచ్చు. అసలు ఏం మాట్లాడాలి, ఎందు గురించి మాట్లాడాలి, ఏమేం మాట్లాడి మనం తెలుసుకోవచ్చు అనేది కూడా చెప్తాను, వినండి. ఇష్టదైవంతో మాట్లాడాలంటే ఎంతో అదృష్టం ఉండాలి. అది మాట్లాడడం అనేది చాలా కష్టమైన పని. ఇంకా అట్లా మాట్లాడుతున్నాము అంటే చాలా అదృష్టం అనమాట. మనకి ఎంతో అదృష్టం ఉంటేనే మాట్లాడగలుగుతాం. ఓకేనా? అయితే ఇష్టదైవంతో మాట్లాడి మనం ఏమేమి తెలుసుకోవచ్చు అయ్యా అంటే సంతానానికి సంబంధించి తెలుసుకోవచ్చు. సంతానం ఎందుకు జరుగుతలేదు? చాలా మందికి ఎన్నో సంవత్సరాల నుంచి సంతానం లేక ఇబ్బంది పడతారు. హాస్పిటల్లో తిరుగుతారు, ఎన్నో పూజలు చేస్తారు, ఎన్నో వ్రతాలు చేస్తారు, అయినా సంతానం కాదు. ఓకేనా? అలాంటి వాళ్ళ గురించి ఇది చేసుకోవచ్చు. ఎందుకు సంతానం అయితలే అనేది తెలుసుకోవచ్చు. కారణం ఏంది, దాని పరిష్కారం ఏంది తెలుసుకోవచ్చు. ఓకేనా? అదేవిధంగా జీవితంలో ఎందుకు ఎదగలేకపోతున్నాం, ఎంత కష్టపడినా డబ్బు ఎందుకు నిలవట్లేదు, అదొకటి. శత్రువులు చేసే ప్రయోగాలు, శత్రువులు ఎవరు చేస్తున్నారు, ఎక్కడ చేస్తున్నారు, ఎక్కడ చేశారు, శ్మశానంలో చేశారా, బయట చేశారా, ఎక్కడ చేశారని తెలుసుకోవచ్చు. శత్రువులు ఎవరనేది తెలుసుకోవచ్చు. ఓకేనా? ఏ విధంగా చేశారనేది కూడా తెలుసుకోవచ్చు. జీవితంలో బిజినెస్ పెట్టాలనుకుంటే ఏ బిజినెస్ పెట్టాలి, ఎలా పెట్టాలని తెలుసుకోవచ్చు. అసలు ఈ ఒక్కటి కాదు, 100 రకాల ప్రశ్నలు మీరు అడగవచ్చు ఏదైనా సరే. ఇప్పుడు బంగారమే పోయింది అనుకోండి, బంగారము ఎప్పుడు పోయింది, ఎవరు తీశారు, ఎక్కడ పెట్టారు అనేది తెలుసుకోవచ్చు. ఓకేనా? ఎవరు తీశారు, వాళ్ళ పేరు, ఊర్లు కూడా అన్నీ కూడా మనకు తెలిసిపోతాయి అన్నమాట. ఓకేనా? అదేవిధంగా బిజినెస్లో ఏ బిజినెస్ చేస్తే బాగుంటుంది, ఎప్పుడు చేయాలి, ఏం చేయాలనేది తెలుసుకోవచ్చు. ఒక కారు కొనాలంటే కారు కొనాలా వద్దా అనేది. ఓకేనా? ఇట్లా అన్ని రకాల ప్రశ్నలు అనేది మనం ఆ పరమాత్మను అడగవచ్చు. మీ ఇష్ట దైవంతోనే మాట్లాడవచ్చు అనమాట. ఆయన దర్శనం అవుతుంది, అదేవిధంగా ఆయనను అడగవచ్చు కూడా. సాధనకు సంబంధించి అడగవచ్చు. A to Z ఇది అదని సంబంధం లేదు. మీకు ఏ డౌట్ ఉన్నా సరే ఆయనను అడగవచ్చు. అడిగితే ఆయన సమాధానం చెప్పడం జరుగుతుంది. ఆయనతోనే మీరు స్వయంగా మాట్లాడవచ్చు అనమాట. అంత అద్భుతమైన ఇది తాంత్రిక క్రియ. ఓకేనా? అయితే ఈ క్రియ ఎట్లా ఉంటుందంటే బ్రహ్మచర్యం పాటించాల్సి ఉంటుంది. ఓకేనా? మద్యము మాంసం తినకుండా శుద్ధిగా పరిశుభ్రంగా ఉండి ఇల్లు శుభ్రం చేసుకొని ఇది చేయాల్సి ఉంటుంది. 21 రోజు దీని మంత్ర సాధన అనేది ఉంటుంది. ఓకేనా? ఒక రోజులో దేవుడు ఎప్పుడు కూడా రాడు, బాగా గుర్తుపెట్టుకోండి. 21 రోజు మంత్ర సాధన చేయాల్సి ఉంటుంది. 21 రోజు చేసి ఆ మంత్రం సిద్ధి అవుతుంది. దానికి మంత్రము, తంత్రము, యంత్రము ఇవన్నీ కూడా ఉంటే దాని క్రియ అనేది ఉంటుంది అనమాట యాక్చువల్గా. ఓకేనా? ఆ క్రియ అంతా కూడా చేయాలి. చేసిన తర్వాత మీకు మంత్రసిద్ధి అనేది అవుతుంది. మంత్రసిద్ధి అయిన తర్వాత, ఓకేనా, 21 రోజు అయిపోతుంది కదా, అయిపోయిన తర్వాత ఈ క్రియ అనేది చేయాల్సి ఉంటుంది. అది ఎలా చేయాలనేది కూడా చెప్తాను. అయితే ఇది ఎవరైనా చేయొచ్చు. ఆడవాళ్ళు కానీ మగవారు కానీ ఎవరైనా చేయొచ్చు అనమాట. ఓకేనా? 21 రోజు అంటే ఆడవారికి కూడా సాధ్యమవుతుంది. ఇది ఇంట్లోనే చేసుకోవచ్చు. మీ ఇంట్లోనే అమ్మవారి పటం ముంగట దుర్గామాతది కానీ, లక్ష్మీదేవిది కానీ, కాళీమాతది కానీ, ఓకేనా, ఏదైనా సరే అమ్మవారి ఫోటో పెట్టి చేయొచ్చు. అన్నిటికంటే శ్రేష్టం ఏంటంటే దుర్గామాతది, లలితాంబది, రాజేశ్వరి, ఇట్లా మనకి ఏదైనా సరే పెట్టి చేసుకోవచ్చు. గాయత్రి మాతది, ఓకేనా, ఏ దేవునిదైనా సరే పెట్టి పంచపూజలు ప్రతిరోజు కూడా పంచపూజలు అనేది చేయాల్సి ఉంటుంది. ఓకేనా? శుద్ధిగా ఉండి చేయాలి. పరిశుభ్రంగా ఉండి పూర్తి విశ్వాసంతోని, నమ్మకము, భక్తి, విశ్వాసంతో చేయాల్సి ఉంటుంది. చేసేటప్పుడు మీరు చెడు ఆలోచన రానియకుండా శ్రద్ధ భక్తితో చేస్తే అప్పుడు మీకు ఆ రిజల్ట్ అనేది తెలుస్తుంది. మీరు అప్పుడు మీ ఇష్టదైవంతో మాట్లాడవచ్చు అనమాట. ఇది అద్భుతమైన క్రియ అనమాట. సింపుల్గా ఏం లేదు. మనకి 21 రోజు దీక్ష, మద్య మాంసం అనేది బంద్ చేసేయాలి. పంచపూజలు అనేది రెగ్యులర్గా చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా చేసుకుంటూ మంత్రం అని జపం చేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? ఈ మంత్రం జపం చేసుకుంటే మీకు మంత్రసిద్ధి అయిన తర్వాత అన్నీ కూడా మీకు ఆటోమేటిక్గా మీకే అర్థమైపోతుంది. ఓకేనా? అయితే ఇది ఎప్పుడైనా సరే చేస్తారు కదా, చేసేటప్పుడు ఎవ్వరి మాటలు వినొద్దు. ఇలాంటివి జరుగుతాయనే ఆలోచన ఎక్కువ పెట్టుకోవద్దు. దేవుడు వస్తాడా రాడా, ఇదంతా వస్తుంది ఇట్లా కాదు. చేసి చూస్తే తెలుస్తుంది కదా ఏదైనా కానీ, చేయకుంటే ఏది తెలియదు అనమాట. చెయ్యండి, దాన్ని రిజల్ట్ పొందండి. జీవితంలో ఎన్నో మార్పులు చేసుకోవచ్చు మీరు. ఒక్కసారి ఆలోచన చేయండి, మీకు వచ్చే ప్రతి సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. ఓకేనా? మీరు ఏది చేయాలన్నా సరే ఆ పరమాత్మను ఒక్కసారి అడిగి చేసుకుంటే దాంట్లో మంచి రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. జీవితమే చేంజ్ అయిపోతుంది. మీరు మీకున్న సమస్యలు తొలగిపోవచ్చు. అదేవిధంగా వేరే వాళ్ళకు కూడా హెల్ప్ చేయొచ్చు మీరు. అంత పవర్ఫుల్గా ఇది పనిచేస్తుంది అనమాట. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని టచ్ చేయండి. ఈ సాధన కాకుండా ఇలాంటివి ఎన్నో రకాల సాధనలు ఉన్నాయి. కర్ణ విద్యలు, కర్ణ పిశాచి చాలా ఉన్నాయి. ఒకటే కాదు, ఎన్నో రకాల సాధనలు ఉన్నాయి. మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా సరే మీరు స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి నాకు ఫోన్ చేయొచ్చు. ఓకేనా? అయితే ఇప్పుడు ఈ ఒక్క మంత్రాన్ని మాత్రం నేను మీకు వీడియోలో మాత్రం ఇవ్వట్లేదు. ఎందుకు అని అంటే ఎన్నో చెప్తున్నా. ఇప్పుడు మీకు వీడియోలో ఇంతకుముందు వీడియోలో కూడా యంత్రం కానీ, మంత్రం కానీ, పూజ విధానం అన్నీ చెప్తున్నా. మీకు మీరు చేసుకునేలా అని చెప్తున్నా. ఇది కూడా మీకు మీరు చేసుకోవచ్చు. కాబట్టి ఇలాంటి మంత్రాలు మాత్రం గురువు దగ్గర ఉపదేశం తీసుకోవాలి. ఓకేనా? చాలామంది యూట్యూబ్లలో చూసి చేస్తున్నారు. అలా టైం వేస్ట్, పైసలు వేస్ట్, అన్నీ వేస్ట్ అయిపోతున్నాయి. సిద్ధి కావు అలాంటివి. ఓకేనా? ఎందుకంటే యూట్యూబ్లలో అన్నీ సిద్ధి కావు, బాగా గుర్తుపెట్టుకోండి. 90% అసలు సిద్ధి అనే 10% ఏవో చిన్న చిన్నవి కొన్ని మాత్రమే, అది కూడా కొంచెం శక్తితో మాత్రమే, అది కూడా కొంతమందికి మాత్రమే అవుతుంది, అందరికీ కావు. ఓకేనా? అయితే ఇలాంటి మంత్రాలు గురువు దగ్గర తీసుకొని చెయ్యండి, సిద్ధి పొందండి. ఓకేనా? దాన్ని మంచిగా ఫలితం పొంది మీరు ఉపయోగించుకొని మీ లైఫ్ని అనేది చేంజ్ చేసుకోండి. ఓకేనా? జై గురు దత్త.